Hi, hello, welcome to my YouTube channel Chinni Tweaks. Third month అమ్మ వాళ్ళు ఒడిబియ్యం పోస్తారు కదా, మా పాప అవుట్ఫిట్ ఇది. డంగ్రీ స్టైల్ తీసుకున్నాను. టాప్ వైట్ కలర్ వచ్చింది, ఫుల్ హ్యాండ్స్తో వచ్చింది. క్లాత్ చాలా స్మూత్గా ఉంది. డంగ్రీ క్రీమ్ కలర్ తీసుకున్నాను. ముందున పాకెట్ వచ్చింది. ఇది creeper work, green colour, pink colour, yellow కలర్తో ఫ్లవర్స్ వచ్చాయి. ఫుల్ డంగ్రీ. కార్నర్లో ఈ సైడ్ ఆ సైడ్ వర్క్ ఇచ్చారు, టూ సైడ్స్ ఇచ్చారు. ఇది full dungaree. Please like, share and subscribe my YouTube channel.